సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే దానిపై కార్మిక శాఖ ఆధ్వర్యంలో tenali పట్టణంలో ప్రజలకు అవగాహన కలిగించేందుకు బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం నుంచి దేవీ చౌక్ వరకు ఈ ర్యాలీ జరిగింది. రోజువారీ వాడుకునే వస్తువులపై తగ్గిన ధరల నేపథ్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై ప్రజల్లో మరింత అవగాహన కల్పించేందుకు కార్మిక శాఖ నేతృత్వంలో స్థానిక tenali మండల తహసీల్దార్ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీ నిర్వహించారు. తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ, ఎంపీడీఓ తోట దీప్తి, అలాగే పంచాయతీరాజ్ ఉద్యోగులతో కలిసి బైక్ ర్యాలీని నిర్వహించారు. స్థానిక శివాజీ చౌక్, గాంధీ చౌక్, బోసు రోడ్, అలాగే దేవి చౌక్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా tenali మండల తహసీల్దార్ కేవీ గోపాలకృష్ణ మాట్లాడుతూ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ప్రజల్లో మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ఏ విధంగా ధరలు తగ్గింపు జరిగాయి అన్నది తెలియజేయడం జరిగింది అని చెప్పారు. అలాగే assistant labour commissioner Tenali 2 Mahaboob Subhani మాట్లాడుతూ ప్రజల్లో ఈ జీఎస్టీ తగ్గింపు పట్ల పొందుతున్న ఉపయోగాలను తెలియజేసేందుకు ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. ప్రజలు దీనిపై పూర్తిగా అవగాహన పెంచుకుని పొదుపు చేసుకోవాలని ఈయన తెలియజేశారు. అదేవిధంగా దుగ్గిరాల, కొల్లిపర మండలాల్లో కూడా ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతుందని మహబూబ్ సుబానీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు పాల్గొన్నారు.
నేను అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్, నా పేరు మహబూబ్ సుబానీ. ఈరోజు మా కార్మిక శాఖ ఆధ్వర్యంలో గిగ్ వర్కర్స్ తోటి ఈరోజు షెడ్యూల్లో భాగంగా ర్యాలీ నిర్వహించమన్నారు. GST super savings, super GST savings కింద ర్యాలీ నిర్వహించమన్నారు. అలాగే ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ ఆఫీస్ నుంచి గాంధీ చౌక్, దేవి చౌక్, నెహ్రూ రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సూపర్ సేవింగ్స్ గురించి అందరికీ అవగాహన కల్పించడం కోసం కూడా సదస్సులు నిర్వహించడం జరుగుతున్నది.